Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? టైం ఇప్పుడు ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. పొద్దున్న లేచిన నుంచి టీవీ చూసుకుంటా కూర్చున్నాము. వర్షం పడుతుంది కదా, సో వర్షం పడటం వల్ల టీవీ చూసుకుంటా కూర్చున్నాం, పని ఏం చేసుకోకుండా. లక్ష్మి కూడా లేట్గా వచ్చింది వాన పడుతుందని. ఇప్పుడు పూజ చేసుకొని టిఫిన్ చేసుకొని మధ్యాహ్నానికి భోజనానికి వంట చేసేసి షాప్కి వెళ్ళాలి. ప్రజెంట్ అయితే పూజ చేయాలి, అమ్మకు పూజ చేయాలి. పూలు ఏం లేవు, పూలామె ఫోన్ చేసింది తెస్తా అని, రాలేదు. ఇంకా వస్తుందో రాదో కూడా తెలియదు. ఇంకా పూలు గాన లేకుంటే ఒక పూజ చేయడమే. ఫస్ట్ అయితే పూజ చేసుకుందాం. పూజ అయితే చేశాను, దీపం వెలిగించాను. ఈరోజు బెల్లం నైవేద్యం పెట్టాను. పువ్వులామె ఇంకా రాలేదు, పువ్వులు పెట్టలేదు. లలిత సహస్రనామం పెట్టుకొని వింటూ పూజ అయితే చేశాను. ఇంకా లలిత సహస్రనామం చదవాలి. సో ఇప్పుడు చదవడానికి కుదురుతుందో లేదో చూసి, లేదంటే షాప్ దగ్గరికి వెళ్ళి అక్కడ చేస్తాను. పప్పు చేశాను పొద్దున్నే, ఇంకా పప్పులో తిరువాత పెట్టాలి. తిరువాత పెట్టేసి ఈరోజు రొట్టె పప్పు తిందాం అనుకుంటున్నాం, రొట్టెలు చేసుకోవాలి. జగన్ ఏం చేస్తున్నాడో చూపిస్తాను, పదండి చూద్దురు. సాకలమ్మ బట్టలు పిండడానికి రాలేదు మాకు. బట్టలు అన్నీ స్టాక్ ఉన్నాయి, నీళ్ళు అయిపోతున్నాయి, నీళ్ళు కూడా సరిగ్గా ఉండట్లేదు. వర్షం పడుతున్నందుకు బట్టలు పిండి ఆరేసినా ఆరదు కదా, అందుకు జగన్ చూసారా హెయిర్ డ్రైయర్తో పాయింట్ ఆరబెట్టుకుంటున్నాడు. సింపుల్ టెక్నిక్ కదా. యాక్చువల్గా ఇది వాష్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్లో డ్రయర్ ఉంటుంది కదా, అందులో వేసాను. ఇంకా ఆరలేదని చెప్పేసి ఇలా ఆరుతుందా ఇది? అబ్బా ఎంత బాగా ఒట్టిగా అవుతుందండి. డ్రయ్యర్తో ఇలా కూడా చేయొచ్చు అయితే.
లోపల సైడ్ ఆరబెట్టు. ఎంత మందంగా ఉన్నా కూడా డ్రైయర్ అవుతుంది, డ్రై అయిపోతుంది. బాగుంది, సింపుల్ టెక్నిక్. ఇప్పుడు ఎందుకు ఇంత అర్జెంటుగా ఆరబెట్టుకొని పాయింట్ వేసుకోవాల్సింది వచ్చింది అనుకుంటున్నారా? ఇప్పుడు కర్నూలుకి వెళ్ళాలి, పాయింట్లు అన్నీ వాష్కి వన్నాయి, సాకులమ్మ రాలేదు. ఇప్పుడు కావాలి అంటే ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు ఈ పని తప్ప వేరే ఆప్షన్ లేదు. యాక్చువల్గా మన దగ్గర డ్రయర్ మిషన్ కూడా ఉంది, కాకపోతే ఏమంటే దానిలో వేసినామంటే కంపల్సరీ ఐరన్ ఉండాలి, కొంచెము ముడత పడినట్టుగా అవుతుంది అనమాట. అది ఇంకా ప్యూర్గా డ్రై అయ్యి వస్తుంది. ఇదేంటంటే ఐరన్ లేకున్నా ప్రస్తుతానికి పని జరుగుతుంది కదా, అందుకు ఈ తిప్పలన్నీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంది ఈ ప్లాన్ ఏదో, ఈ ఐడియా ఏదో బాగుంది. <laughs> పప్పులో తిరువాత ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది, లేదంటే పచ్చి స్మెల్ వస్తుంది. ఇందాక యాక్చువల్గా అయితే ఆనియన్ కర్రీ చేసి రొట్టె చేద్దాం అనుకున్నా, జగన్ పప్పే తింటా అన్నందుకు మళ్ళీ అవి చేయలేదన్నమాట. పప్పు కాచిన గిన్నెలో తీసామంటే కనుక బాగుంటుంది టేస్ట్. మనకి ఇప్పుడు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటున్నాము. ఇంతకుముందుకైతే ఒక రోజు చేస్తే రెండు రోజులు తినేవాళ్ళు. ఇప్పుడు ఏ రోజుది ఆ రోజు అయిపోయి ఏ పూటది ఆ పూటకు వచ్చేసాం. ఎందుకు ఇప్పుడు ఇంత సడన్గా కర్నూలు పోతున్నాడు అనుకుంటున్నారా? ఈరోజు తులసికి లాస్ట్ ఎగ్జామ్, ఎగ్జామ్ అయిపోతేనే హాలిడేస్ అంట. ఎన్ని రోజులు ఇస్తారనేది తెలియదు కానీ హాలిడేస్ అని అయితే చెప్పింది. అలాగే ఈరోజు తన్వి నాన్న వాళ్ళు కూడా సమ్మర్ హాలిడేస్కి వస్తున్నారు. సమ్మర్ అంతా వెళ్ళిపోయి హాలిడేస్ స్కూల్లో జాయిన్ అయ్యే టైంలో వస్తున్నారు. నెక్స్ట్ సాటర్డే సండే రోజు నాన్నని కూడా మేము హైదరాబాద్కి తీసుకుపోతున్నాం. హైదరాబాద్ హాస్టల్లో వదలం అనమాట. సో వెళ్తే నేను కూడా వెళ్ళాలనుకుంటున్నా. వెళ్తే కనుక ఖచ్చితంగా నేను షూట్ చేస్తాను. వాళ్ళ స్కూల్ ఏంది, వాళ్ళ వాళ్ళ అంతా మొత్తం వేరే అనమాట ఆ స్కూలు. నాన్ వెజ్ ఉండదు ఆ స్కూల్లో, ఓన్లీ వెజ్. ప్రతి ఒక్కరికి కూడా ఇలా నమస్కారం చేయాలంట. సో ఎలా ఉంటుంది ఆ స్కూల్ అన్నది చూపిస్తాను నేను. పిల్లల్ని కూడా రమ్మని అనమాట. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు అమెరికా వెళ్ళారు. సో అందుకు ఈ సమ్మర్ హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకెంతసేపు నా అక్కోళ్ళ ఇంటికి, పిన్నోళ్ళ ఇంటికి, అమ్మోళ్ళ ఇంట్లోనే అనమాట. అందుకు నా దగ్గరికి రమ్మని చెప్పిన. ఈరోజు వస్తున్నారు. మామూలుగా అయితే తన్వి రాదు. నిన్న అడిగినామన్నమాట, వస్తున్నావా తన్వి అని చెప్పేసి అంటే ఆలోచించుకొని చెప్తా అని చెప్పి అనింది. ఈరోజు వస్తుందంట. ఎట్లా వస్తుందో చూడాలా, రాత్రి ఎంత సతాయిస్తుందో. పగులల్లో ఉంటుంది కానీ రాత్రి పండుకునేటప్పుడు మాత్రం అమ్మ ఉండాలి ఖచ్చితంగా. ఉంటుందో లేదో చూద్దాము. ఈరోజు వాళ్ళు వస్తున్నారు. అలాగే జగన్ వెళ్ళి వాళ్ళ అక్కను కూడా పిలుచుకొని వస్తున్నాడు అనమాట. అందుకే ప్యాంటు కోసం తిప్పలు. అది ఇంకా ఆరలేదు, ఆరబెట్టుకుంటూనే ఉన్నాడు. కానీ బాగా ఆరుతుందండి. ఎందుకంటే మనకు హెయిర్ డ్రైయర్తో హీట్ వస్తుంది కదా, ఆ హీట్ వల్ల కొంచెం తొందరగానే ఆరుతుంది. ఇంకా పూజ అయిపోయింది ప్రస్తుతానికి. రొట్టెలు చేసేసి తిన్నాక షాప్కి వెళ్దాం. షాప్కి వెళ్ళిన తర్వాత కలుస్తాను నేను. ఎందుకంటే పని ఇంకా కొంచెం ఉంది. వీడియో పెట్టుకున్నాను అంటే కనుక పని తొందరగా అయిపోదు. ఇప్పుడే నైన్ థర్టీ దాటింది. తొందరగా రొట్టెలు చేసి వెళ్ళినానంటే తొందరగా అయిపోతుంది పని. షాప్కి వెళ్ళినాక కలుద్దాం. వెళ్తానే మిషన్ స్టార్ట్ చేయాలా, వర్క్ ఉంది కదా మొన్న తీసుకైంది.
అలాగే ఈరోజు టైలర్లు కూడా వస్తామన్నారు. సో కాబట్టి ఫాస్ట్గా పని చేసుకొని అయితే వెళ్దాం.
షాప్కి అయితే వచ్చేసాను. ఇది బ్లౌజ్ వచ్చేసి మొన్న కొద్దిగా స్టార్ట్ చేసి వెళ్ళాం కదా, అది స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. మిషన్ అయితే ప్రజెంట్ ఇది ఒకటి క్లీన్ చేసేసి స్టార్ట్ చేద్దామని క్లీనింగ్ అయితే చేస్తున్నా. మనం సండే రోజు షాప్ తీయం కదా, చాలామంది సండే రోజు కాల్స్ చేస్తున్నారు. కొంతమంది అయితే వీడియో కాల్స్ కూడా చేస్తున్నారు. షాప్ నెంబర్ ఇచ్చాను కదా నేను యూట్యూబ్లో. ఫోన్లు చేయండి, మామూలు ఫోన్లు చేయండి. అది కూడా మీకు మంచాలు లేదా కూర్చునే మిషన్స్, రోలింగ్ మిషన్ ట్రైనింగ్ గురించి ఏవైనా డౌట్స్ ఉంటే ఇలా చేయండి, కానీ వీడియో కాల్స్ చేయొద్దు. వీడియో కాల్స్ చేస్తే ఎత్తము, ఓకేనా? ఒకవేళ మీకు పంపించినటువంటి పార్సిల్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, డ్యామేజ్ వచ్చినా కూడా మాకు వీడియో తీసి పెట్టండి. నేను షాప్కి వచ్చిన తర్వాత చూసి మీకు ఖచ్చితంగా మేము రెస్పాన్స్ అవుతాం. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు సండే రోజు మాకు మనీ వే సాటర్డే రోజు మనీ వేశారనుకోండి, మేము సాటర్డే ఖచ్చితంగా పంపిస్తామండి. ఒకవేళ మేము ఆ రోజు పార్సిల్ పంపించలేదంటే ఖచ్చితంగా కస్టమర్కి ఇన్ఫామ్ చేస్తాం మేము. సండే రోజు ఫోన్లు అయితే ఏవి లిఫ్ట్ చేయం, ఎందుకంటే అది షాప్లోనే ఉంటుంది ఫోను, షాప్ క్లోజ్ చేస్తాం కాబట్టి ఇది మీరు గమనించగలరు. ఎందుకంటే మొన్న సాటర్డే రోజు కొంతమంది మాకు మనీ వేశారు, సో వాళ్ళు సఫర్ అయ్యారనమాట. ఇంకోటి మండే రోజు మార్నింగ్ కూడా మేము రెస్పాండ్ అవ్వలేదు, ఎందుకంటే కొంచెం ఫోన్ ప్రాబ్లం ఉండి అది రిపేర్కి పంపించాను. సో అది వచ్చేసరికి కొద్దిగా లేట్ అయింది. సో లేట్ అయ్యేసరికి వాళ్ళు బాగా టెన్షన్ పడిపోయినారు. మీరు అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మా మీద మీకు నమ్మకం ఉంటేనే మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే వద్దు. నమ్మకం లేకుంటే అసలు వద్దు. మీకు ఫోన్ ఎత్తనంత మాత్రాన మేము మీకు ఫ్రాడ్ చేస్తామని అయితే అస్సలు అనుకోకండి. నేను ఒకవేళ మీకు ఫ్రాడ్ చేస్తే మీ దగ్గర ఒక్క దగ్గర నేను ఫ్రాడ్ చేశానంటే నాకు పది మంది ఫ్రాడ్ చేస్తారు. సో నాకు అట్లా వచ్చే డబ్బు అస్సలు వద్దు. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మొన్న కొంతమంది బాధపడినారు. మీరు బాధపడడంలో కూడా అర్థం ఉంది, నేను కాదనట్లేదు, నేనేం తప్పుగా కూడా చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే మేము కూడా నేను ఒక్కదాన్నే ఉంటున్నాను ఇప్పుడు. సో అక్కడ ఇక్కడ అంతా చూసుకోవాలి కదా. సో అలా నాకు కొంచెం ఫోన్ ప్రాబ్లం రావటం వల్ల నేను వెంటనే మీకు రియాక్ట్ అవ్వలేకపోయినా. అదొక్కటి మీరు గమనిస్తే చాలా, అంతమించి నేనేమి మిమ్మల్ని అనట్లేదు. మీ మీరు బాధపడటంలో కూడా తప్పు లేదు, ఎందుకంటే డబ్బులు వేసిన తర్వాత ఫోన్లు ఎత్తకుంటే నిజంగా మా డబ్బులు పోయాయనే భయం అయితే ఖచ్చితంగా ఉంటుంది మీకు. మీరు అట్లా భయపడకండి. వేరే వాళ్ళు ఏదో మోసం చేసినారని చెప్పేసి మనం భయపడుతూ ఉంటాము, కానీ మీరు అలా భయపడాల్సిన అవసరమే లేదు. మా మీద నమ్మకం ఉంచండి. ఇన్ కేస్ మేము పంపించిన ప్రోడక్ట్ ఏదైనా సరే మీకు ప్రాబ్లం వచ్చినా, ఏదైనా ప్రాబ్లం ఉండి ఇరిగిపోయినా కూడా నేను కొత్తది పంపిస్తాను మీకు. ఈడి వరకు నాది నమ్మకం అండి, నేను నమ్మకంగా చెప్తున్నాను మీకు. మీరైతే అస్సలు టెన్షన్ పడొద్దు. ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నా హ్యాపీగా ధైర్యంగా ఆర్డర్ పెట్టుకోండి. మీ దగ్గరికి చేరే వరకు రెస్పాన్సిబిలిటీ నాది.
ఓకేనా? నేను అంత కన్ఫర్మ్‌గా చెప్తున్నాను అంటే మీరు మీ వస్తువుని నా వస్తువు అనుకుంటున్నాను కాబట్టి. మీరు ఎంత కష్టపడో మీరు డబ్బులు సర్దుకొని వేసుకొని ఒక వస్తువు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మీకు ఎంతైతే జాగ్రత్త ఉంటుందో అంతకు డబల్ జాగ్రత్తగా నేను మీకు చేరేంత వరకు రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటానండి. అస్సలు మీరు భయపడొద్దు, బాధపడొద్దు. సరేనా? ఇది కూడా నేనేదో తప్పుగా ఉద్దేశించి అయితే చెప్పట్లేదు. మీరు పడిన బాధలో అర్థం ఉంది. కాకపోతే సిచ్యువేషన్ ఇది అని చెప్తున్నాను అంతే, అంతకుమించి ఏం లేదు.
బాగున్నా, బాగున్నా.
ఆ! బాగున్నానక్క.
పిల్లలు ఎట్లున్నారు?
ఆ! బాగున్నారక్క అందరూ.
అందరు బాగున్నారా?
హ్మ్.
ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడేనా?
ఇప్పుడే అక్క. ఫంక్షన్ ఉంది, పిలవడానికి వచ్చినా మీకే.
ఏం ఫంక్షన్?
గృహప్రవేశం అక్క.
ఆ ఇల్లు అప్పుడు కట్టినదా?
గృహప్రవేశము, పిల్లల చెవులు.
అవునా?
మీరు రప్- తప్పకుండా రావాల్సిందే అక్క.
ఎప్పుడు?
శుక్రవారం.
షాప్ లో ఎవరు లేరు కదరా రానికే.
ఏదో ఒకటి చేయండి అక్క, ఆ ఒక్క రోజు.
షాప్ మూసి రావాలంటే కష్టం అవుతుంది.
అదొక్క రోజే.
ఎప్పుడు?
శుక్రవారం మధ్యాహ్నం ఒక భోజనాలు.
సరే, మధ్యాహ్నం.
తప్పకుండా ఇంకా మర్చిపోకుండా నేను వచ్చినా ఇక్కడ మీరు రావాల్సిందే కంపల్సరీ. మా ఇంటికైతే ఫంక్షన్కే రాలేదు అసలు.
అవు, రాలేదులే కానీ.
సో ఇంతలోపు మన స్టూడెంట్ ఒకరు తన కూతురిది ఫంక్షన్ ఉందని చెప్పేసి మనల్ని ఇన్వైట్ చేయడానికైతే వచ్చారు. యాక్చువల్గా అయితే కనుక ఖచ్చితంగా వెళ్ళాలి, వాళ్ళ వెళ్తాను కూడా, ఏదో ఒకటి సర్దుకొని నా పనులన్నీ చూసుకొని. ఫ్రైడే పడిందనమాట. సో ఫ్రైడే పడడం వల్ల కొంచెం ఆలోచిస్తున్నా, నాకు పూజ ఉంటుంది కదా, సో అమ్మ పూజ చేసుకొని వెళ్ళాలి. సో ఖచ్చితంగా వస్తానని కూడా చెప్పాను. ఒకవేళ వెళ్తే కనుక నేను చూపిస్తాను మీకు ఖచ్చితంగా, ఓకేనా? అండ్ ఈరోజు వచ్చేసి ఇంకా పూజ అదంతా కంప్లీట్ చేసేసుకుంటున్నాను. తను వచ్చి మనకు పత్రిక ఇచ్చి వెళ్ళింది.
బ్యాక్ నెక్ అయిపోయింది, ఫ్రంట్ సెట్ చేద్దాం. వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది ఫినిషింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వస్తుందండి మిషన్ మాత్రం, చాలా బాగుంటుంది ఇది వర్క్. ఇప్పుడు ఫ్రంట్ సెట్ చేద్దాం. మనం క్రాస్ కటింగ్ పెట్టుకుంటాం కాబట్టి క్రాస్గా పెట్టుకోవాలి. ఒకవేళ మనం ప్రిన్స్ కట్ అలా పెట్టుకునే పాట అయితే కనుక స్ట్రైట్గా పెట్టుకోవాలి. మార్కింగ్ వేసుకునేటప్పుడే తెలిసిపోతుంది అనమాట మనకి వాళ్ళ బ్లౌజ్ క్రాసా లేకుంటే అదేమంటారు ప్రిన్స్ కట్టా అని చెప్పేసి. క్రాస్ కటింగ్ పెడుతున్నాను అనమాట నేను ఇక్కడ. చూద్దాం, కలర్స్ మళ్ళీ సెట్ చేస్తాను.
ఫస్ట్ మనం సింగిల్ నెంబర్లోకి తెచ్చుకోవాలి, సింగిల్ నీడిల్లోకి. తర్వాత ఫ్రేమ్ ఏరియాలోకి వెళ్ళి వర్క్ దగ్గరికి తీసుకెళ్ళాలి మిషన్ని. మనం మార్కింగ్ వేసుకున్నాం కదా ఇక్కడ మనం కరెక్ట్గా చూసారా ఫాస్ట్గా వెళ్తుంది కదా. అప్పుడు మనం ఇది డబుల్ క్లిక్ చేసామంటే స్లోగా వెళ్తుంది అనమాట. సో ఇప్పుడు మనం ఫ్రేమ్ ఏరియాలోకి వెళ్ళామంటే స్ట్రైట్ వస్తుందా క్రాస్ వస్తుందా అన్నది మనకు తెలిసిపోతుంది. సో ఇది స్ట్రైట్ వస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం దాన్ని మార్కింగ్ వేసుకున్నాం కదా, సైడ్ చూపిస్తుంది కాబట్టి కొంచెం ఇలా క్రాస్ తిప్పుకోవాలి. క్రాస్ తిప్పుకోవాలంటే మనం ఈ పేజ్లో నుంచి బయటకు వెళ్ళాలి. సెకండ్లోకి వచ్చేసి ఫార్టీ కూడా స్ట్రైటే ఉంది. సో నేను ఇక్కడ వచ్చేసి సిక్స్టీ పెడుతున్నా ఇప్పుడు ఇంకా. ఎస్ చూసారు కదా, ఇంకా కొంచెం పెడదామా, సిక్స్టీ ఫైవ్ పెడదాం, సెట్ అయిపోతుంది. చూసారు కదా క్రాస్ వచ్చేసింది. సో కరెక్ట్గా మనకు ఇక్కడ వరకు రావాలి. సో ఇక్కడ నుంచి ఇలా రావాలి కాబట్టి క్రాస్ వస్తుంది. మనం టర్న్ చేసేసాం కదా దాన్ని. ఇప్పుడు మనము ఒకసారి ఫ్రేమ్ ఏరియా చూపించింది, వర్క్లోకి వెళ్ళి చెక్ చేద్దాం. వర్క్ చెక్ చేసామంటే మనకు తెలిసిపోతుంది అనమాట. కంపల్సరీ లాక్ వేసుకోవాలి, లాక్ వేయకుంటే స్క్రీన్ పైన డిజైన్ అన్నది మనకు కనిపించదు. ఇది మనకి ఫ్లవర్తో చూపిస్తుంది. సో ఇక్కడ ఫ్లవర్తో చూపిస్తుంది వర్క్. సో ఇలా మనకు అర్థం అవ్వదు కాబట్టి ఏం చేద్దామంటే ఈ ఫార్వర్డ్ వస్తామనుకోండి, ఫాస్ట్గా వేస్తూ వెళ్ళిపోతుంది వర్క్. ఫాస్ట్గా వేసిన తర్వాత ఫైనల్లీ మనకు అవుట్లైన్ వేస్తుంది అనమాట ఇక్కడ. సో అవుట్లైన్ వేసేటప్పుడు మనం ఆఫ్ చేసుకున్నామంటే కరెక్ట్గా నెక్ దగ్గర వస్తుందా లేదా అన్నది తెలుస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే మనం కంప్యూటర్ మిషన్లో వర్క్ సెట్ చేయాలి అంటే మనం అవుట్లైన్ చెక్ చేసుకోవాలి. అవుట్లైన్ చెక్ చేసుకుంటేనే అర్థమవుతుంది అనమాట, లేదంటే కనుక మనకి ఇది అర్థం అవ్వదు. సో ఫస్ట్ వచ్చేసి నేను మొత్తం ఉండే డిజైన్ అంతా కూడా ఫార్వర్డ్ చేసుకుంటున్నాను. ఈ నెక్కి వచ్చేసి లాస్ట్కు ఉంది అవుట్లైన్. సో చూసారా వేసేసింది. ఇప్పుడు మనం బ్యాక్ వెళ్ళి ఫస్ట్ నుంచి వద్దాం. మళ్ళీ చాలా ఫాస్ట్గా కుట్టేస్తుందండి ఇది. సో మనం ఈ బటన్ ఒత్తకూడదు అనమాట, ఫాస్ట్ ఫార్వర్డ్నే స్లోగా పెడుతున్నాను. సో కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి, మీకు తెలిసిపోతుంది.
నేను ఫాస్ట్ పెడుతున్నాను అనమాట చెక్ చేసుకోవడానికి. ఇలా కరెక్ట్గా ఉంది. సో కాబట్టి నేను ఏం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ వర్క్ అయిపోగానే ఇది ఎయిట్ నెంబర్ నీడిల్కి వచ్చి నిలబడుతుంది. సో ఇప్పుడు మళ్ళీ మనం ఫస్ట్ నీడిల్కి వచ్చేసి ఈ డిజైన్ అంతా కూడా ఇప్పుడు మనం మళ్ళీ బ్యాక్ ఫార్వర్డ్ రాకుండా జస్ట్ లాక్ తీసి లాక్ వేసేసామంటే సరిపోతుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది అనమాట. సో కరెక్ట్గా ఉంది కాబట్టి ఇప్పుడు క్యాన్వాస్ వేసి స్టార్ట్ చేయడమే. ఫస్ట్ వచ్చేసి మనం కలర్స్ సెట్ చేసుకుందాం. కలర్స్ ఇందాక సెట్ చేయలేదు కదా మనం. కలర్ సెట్ చేసుకునేటప్పుడు కూడా లాక్ ఉండకూడదు. ఫస్ట్ నీడిల్కి అయితే వచ్చేసాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఫ్లవర్ చూపిస్తుంది. సో ఫ్లవర్ వచ్చేసి మనకి సెకండ్ నెంబర్లో ఉంది. ఒక్క నిమిషం, ఇవి కలర్ షేడ్ చేసుకుందాం మనం. ఇప్పుడు క్లియర్గా ఉంది. ఫస్ట్ వచ్చేసి సెకండ్ నంబర్, తర్వాత వచ్చేసి ఫస్ట్ నంబర్, తర్వాత వచ్చేసి పింక్ ఉంది కదా, సో ఇది వచ్చేసి సెకండ్ నంబర్, దీని అవుట్లైన్ వచ్చేసి టెన్ నంబర్, ఈ డిజైన్ కూడా టెన్ నంబర్. సో ఇది టెన్ కాదు వన్. సో ఇది డిజైన్ కంప్లీట్గా ఓకే అయిపోయింది. ఇప్పుడు లాక్ వేసేసుకొని క్యాన్వాస్ వేసి స్టార్ట్ చేసేసేయడమే అనమాట. సో చాలా సింపుల్గా డిజైన్ అనేది సెట్ చేయొచ్చు.
సో ఇదండి ఈరోజుటి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.